శ్రీరాముడి యొక్క పట్టాభిషేకానికి ముహూర్తం నిర్ణయించినటువంటిది ఎవరు? ఎందుకంటే పట్టాభిషేకానికి పెట్టినటువంటి ముహూర్తం కాస్త వనవాసానికి ముహూర్తం అయిపోయింది. ఇలా ఏదైనా కార్యాన్ని సాధించదలుచుకున్నప్పుడు, శుభకార్యం చేపట్టినప్పుడు దాని కార్య సఫలత కోసం అని చెప్పి మంచి కాలాన్ని నిర్ణయించుకుంటాం. అదే ముహూర్తం. ఏ వ్యక్తి అయినా సుఖ సంతోషాలతో సుఖంగా ఉండడానికి, కార్యంలో జయం కలగడానికి ఆ ముహూర్తాన్ని నిర్ణయించుకుంటాడు. కానీ తాను ఒకటి తలచిన దైవం ఒకటి తలచును. మనం ఒకటి అనుకుంటే అది మరొకటి అవుతూ ఉంటుంది. మంచి ముహూర్తం నిర్ణయించుకున్న తర్వాత కూడా ఇలాంటి వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి? ఇది ముహూర్తం అంటే అర్థం ఏమిటి అసలు? ఒక వ్యక్తి యొక్క ఏదైనా కార్యాన్ని సాధించదలుచుకున్నప్పుడు, కార్యాన్ని ప్రారంభించినప్పుడు దాని యొక్క శుభత్వం కోసం అని చెప్పి కాల నిర్ణయం ముహూర్తం. మొదట ఆ వ్యక్తికి సంబంధించినటువంటి జాతకం, ఆ జాతకంలో అతడి యొక్క జన్మ నక్షత్రం ఏది, ఆ నక్షత్రాన్ని అనుసరించి జన్మ రాశి ఏది, జాతక చక్రాన్ని అనుసరించి ఆ వ్యక్తి యొక్క లగ్నం ఏది, మొత్తం జాతక చక్రం. దీన్ని ఆధారంగా చేసుకుని ఆ వ్యక్తికి సంబంధించినటువంటి కార్యసాధన కోసం అని చెప్పి ముహూర్తాన్ని నిర్ణయిస్తాడు. ఇక్కడ జాతక చక్రాన్ని పరిగణలోకి తీసుకుని ఇవన్నీ చూడటం అనేటటువంటిది గ్రహచారం. ప్రస్తుతం ముహూర్తము నిర్ణయించడం అనేటటువంటిది గోచారము. అంటే ఈ వ్యక్తికి సంబంధించినటువంటి నక్షత్రానికి, తర్వాత లగ్నానికి, రాశికి అనుకూలమైనటువంటి సమయం ఏది, ప్రస్తుతం గ్రహములు ఎక్కడున్నాయి. ఇది జాతక చక్రానికి సంబంధించి అతను పుట్టినప్పుడు ఉండేటటువంటి జాతక చక్రం అది. ప్రస్తుతం గ్రహములు ఎక్కడున్నాయి, ఏవి శుభస్థితిలో ఉన్నాయి, దీనిని అనుసరించి శుభస్థితిని. అంటే ఇది గ్రహచారము, ముహూర్తము గోచారము. గ్రహచార గోచారముల యొక్క సమన్వయమే ముహూర్తం. ఇది ఒక వ్యక్తికి సంబంధించి ఇప్పుడు పట్టాభిషేకం కానీ, ముహూర్తం, ఈ ఉపనయనం కానీ ఇలాంటి వాటికి ముహూర్తం నిర్ణయించడం ఒక వ్యక్తికి సంబంధించింది. ఒకవేళ ఇద్దరు వ్యక్తులకు సంబంధించి ఇప్పుడు వివాహము లాంటివి, అప్పుడు స్త్రీ జాతకము, పురుషుడి యొక్క జాతకము, వాళ్ళు పుట్టినటువంటి సమయము, తర్వాత నక్షత్రము, రాశి, లగ్నము, ఈ రెండింటిని ముందు ఇద్దరికి సంబంధించినటువంటి సమన్వయం చేసి చూసుకుని ఈ ఇద్దరి యొక్క జాతకముల యొక్క సమన్వయం కుదిరిన తర్వాత అప్పుడు ఈ రెండింటికి సంబంధించినటువంటి ముహూర్త నిర్ణయము, ఇది గోచారము. అందుచేత గ్రహచార గోచారముల యొక్క సమన్వయమే ముహూర్తము. ఇప్పుడు శ్రీరాముడి యొక్క పట్టాభిషేకాన్ని నిర్ణయించినటువంటిది ఎవరు? సాధారణంగా వశిష్ఠుడు నిర్ణయించాడని చెప్పి అంటూ ఉంటారు. వశిష్ఠుడు కాదు ఇక్కడ. ఆ వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి వీళ్ళందరూ కూడా మొత్తం 8 మంత్రులు. దశరథుడి యొక్క మంత్రివర్గం అది. వాళ్ళు కార్యనిర్వహణ, రాజ్యాంగపు సంబంధించినటువంటి మంత్రాంగపు ఆలోచనలు, తగినటువంటి విధముగా సలహాలు మొదలైనటువంటివి తప్పించి ఇలాంటి ముహూర్తాలు నిర్ణయించడం మొదలైనటువంటివి వాళ్ళు చేయరు.
దానికి తగినట్టుగా వశిష్ఠుడు ముందు బ్రహ్మజ్ఞాని, అతనికి సమస్తము తెలుసు. అయితే మా రాజు దగ్గర ఎప్పుడు ఏది ఏ రకముగా చెప్పడం అనేటువంటిది యుక్తము అనేటువంటి అంశం కనుకనే ఎప్పుడు ఎక్కడ ఎలా చెప్పాడో అక్కడ ఆ విషయాన్ని అక్కడ అలాగే చెబుతాడు వశిష్ఠుడు. ముహూర్తం నిర్ణయించినటువంటిది వశిష్ఠుడు కాదు. మరి ఎవరు నిర్ణయించారు? రాముణ్ణి పట్టాభిషేక్తుని చేయడానికి, యువరాజుగా అభిషేకించడానికి దశరథుడు నిర్ణయించుకున్న తర్వాత తన యొక్క అభిప్రాయాన్ని తీసుకెళ్ళి ముందు సామంతరాజుల సమక్షంలో పెట్టాడు. ఎందుకంటే సామంతరాజులు పురప్రముఖుల యొక్క అభిప్రాయాలు ఏ రకంగా ఉన్నాయి, రాముడికి అనుకూలంగా ఉన్నాయా వ్యతిరేకంగా ఉన్నాయా? ఆదర్శ ప్రభువు చేసేటటువంటి గొప్ప లక్షణం ఇదే. దశరథుడు ఆదర్శ ప్రభు కనుక తన వ్యక్తిగత అభిప్రాయానికి అనుగుణంగా రాముడిని యువరాజుగా అభిషేకించలేదు. మొదట దాన్ని సామంతరాజుల సమక్షంలో పెట్టాడు. పెట్టి వాళ్ళతో అంటున్నాడు, వాళ్ళ యొక్క అభిప్రాయము తీసుకున్న తర్వాత ఏకగ్రీవముగా వాళ్ళందరూ రాముణ్ణి పట్టాభిషేకం చేయడానికి అంగీకరించిన తర్వాత అప్పుడు అంటున్నాడు వాళ్ళతోటి, అయోధ్యకాండ 2వ సర్గ 12వ శ్లోకం, తం చంద్రమివ పుష్యేణ యుక్తం ధర్మభృతాం వరం యువరాజ్యే నియుక్తాస్మి. యువరాజుగా నేను అభిషేకము చేయడానికి నిర్ణయించుకున్నాను, నియుక్తుని చేస్తున్నాను. ప్రీత పురుష పుంగవం, ప్రీత సంతోషముతో, పురుష పుంగవం పురుష శ్రేష్ఠుడైనటువంటి రాముణ్ణి, ధర్మభృతాం వరం ధర్మ పరిరక్షకుల్లో శ్రేష్ఠుడైనటువంటి రాముణ్ణి, యుక్తం తగినటువంటి వాడిగా. ఇప్పుడు తం చంద్రమివ పుష్యేణ, చంద్రుడు పుష్యమి నక్షత్రగతుడై ఉండినటువంటి సమయమున, ఈ చంద్రుడు పుష్యమి నక్షత్రగతుడై ఉండినటువంటి సమయంలో పట్టాభిషేకానికి మంచిదని ఎవరు చెప్పారు దశరథుడికి? ఇది అయోధ్యకాండ 2వ సర్గ 12వ శ్లోకంలో ఉంది. అందుచేత దానికి ఇతని యొక్క అభిప్రాయానికి తగినటువంటి అంశము అయోధ్యకాండ 4వ సర్గలో కనిపిస్తుంది. సామంతరాజుల సమక్షంలో ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత, నిర్ణయించిన తర్వాత ఈ విషయం సామంతరాజులకి చెప్పి, ఆ తర్వాత రాముడికి కూడా చెప్పి, ఆ తర్వాత అర్ధరాత్రి, ఆ రోజు ఆ రాత్రి అతన్ని తన అంతఃపురాన్ని పిలిపించుకున్నాడు రాముడు. పిలిపించుకుని రాముడితో అంటున్నాడు దశరథుడు. అయోధ్యకాండ 4వ సర్గ 21వ శ్లోకంలో, అద్య చంద్రోభ్యుపగత పుష్యాత్ పూర్వం పునర్వసు స్వహ పుష్యయోగం నియతం వక్ష్యంతే దైవచింతకాః. ఇక్కడ దైవచింతకులు అంటే దైవజ్ఞులు అని అర్థం. దైవజ్ఞులు దశరథుడితో చెప్పారు ఏమని? చంద్రుడు ఈరోజు ఎక్కడున్నాడు? పుష్యాత్ పూర్వం పునర్వసు, పుష్యమి నక్షత్రమునకు ముందుండేటటువంటి పునర్వసు నక్షత్రంలో ఉన్నాడు. అంటే ఈ రోజు పునర్వసు నక్షత్రము అని అర్థం. కనుక స్వహ రేపు పుష్యయోగం నియతం, పుష్యమి నక్షత్రంలో ప్రవేశిస్తాడు. ఇది ఈ పుష్యమి నక్షత్రము పట్టాభిషేకమునకు శ్రేష్టమైనటువంటిది అని ఇక్కడ ఆ ఉద్దేశం, అభిప్రాయము అది. అంచేత పునర్వసు నక్షత్రము కంటే పుష్యమి నక్షత్రమున, పుష్యమి నక్షత్రయుతుడై ఉండినటువంటి చంద్రుడు ఆ దినమున ఇక్కడ స్వేహ రేపు ఈవేళ చంద్రుడు పునర్వసు నక్షత్రంలో ఉన్నాడు, రేపు పుష్యమి నక్షత్రంలో ప్రవేశిస్తాడు కనుక ఇది పట్టాభిషేకంలో శ్రేష్టమైనటువంటిది అని దైవచింతకాహ దైవజ్ఞులు తనతో చెప్పారు. ఈ దైవజ్ఞులు చెప్పినటువంటి విషయాన్నే అంతకుముందు సామంతరాజుల యొక్క అభిప్రాయం తెలుసుకోవడం కోసం అని చెప్పి ముందు ప్రకటించి యువరాజుగా తన యొక్క అభిప్రాయాన్ని చెప్పి వాళ్ళ ఆమోదం పొందిన తర్వాత అప్పుడు చెప్పాడు దశరథుడు. ఇక్కడ ఇప్పుడు పుష్యమి నక్షత్రము, పునర్వసు నక్షత్రము, ఇప్పుడు దీన్ని అనుసరించి జాతక చక్రాన్ని అనుసరించి అసలు ఇది ఎంతవరకు సమయమైంది, ఈ ముహూర్తం ఏమిటి, ఈ విధంగా పట్టాభిషేక ముహూర్తం, వనవాస ముహూర్తం ఏ విధంగా అయింది. ఈ శ్రీరాముడి యొక్క జాతక చక్రం ఇది. నక్షత్రం పునర్వసు 4వ పాదము, రాశి కర్కాటకము, పునర్వసు 4వ పాదము, పుష్యమి, పునర్వసు పుష్యమి రెండు కూడా కర్కాటక రాశిలోవే. చంద్రుడు కర్కాటకంలో ఉండినటువంటి వాడు. తర్వాత లగ్నం కూడా కర్కాటకమే రాముడిది. అయితే ఇక్కడ జన్మ లగ్నములో జన్మ నక్షత్రంలో చేయదగినటువంటి పనులు పట్టాభిషేకము, ఉపనయనము. నిజానికి పునర్వసు నక్షత్రములో కూడా, అంటే పునర్వసు నక్షత్రంలో చంద్రుడు ఉండగా కూడా పట్టాభిషేకము చేయవచ్చు. పుష్యమి నక్షత్రము పట్టాభిషేకమునకు శ్రేష్టమైనటువంటిది, ఇది ఒక అంశం. ఇంకా రెండవది పునర్వసు తర్వాత పుష్యమి, అందుచేత రాముడిది పునర్వసు నక్షత్రము, దాని తర్వాత నక్షత్రము పుష్యమి నక్షత్రము. ఈ పుష్యమి నక్షత్రం పునర్వసుకు రెండవ నక్షత్రం అయింది, అది సంపత్తార. ఇది శ్రీరాముడి యొక్క పట్టాభిషేక ముహూర్త నిర్ణయము దైవజ్ఞుల చేత చేయబడినటువంటిది. కానీ పట్టాభిషేక ముహూర్తం కాస్త వనవాస ముహూర్తం అయిపోయింది. ఇక్కడ చూడడానికి రాజ్యభోగాలని, రాజ్యాన్ని విడిచిపెట్టి, రాజ్యభోగాలను విడిచిపెట్టి, సమస్త సంపదలను విడిచిపెట్టి నారవస్త్రాలు ధరించి అడవుల్లోకి పయనం అవ్వడం, 14 సంవత్సరాలు అరణ్యవాసం చేయడము, ఈ బాధలు కష్టాలు అనుభవించడం, సీతాపహరణం, రామరావణ యుద్ధం, ఇవన్నీ కూడా ఒకవేళ ఈ ముహూర్తం ప్రకారమే జరిగి ఉన్నట్టయితే, పట్టాభిషేకమే జరిగి ఉన్నట్టయితే అసలు రామాయణం కథాంశమే లేదు. అదే కాకుండా రామావతారం యొక్క పరమార్థం కూడా లేదు. అందుచేత ఇది చాలా బలమైనటువంటి ముహూర్తం. సామాన్యమైనటువంటి మానవుల యొక్క ఆలోచన విధం రీత్యా ఆలోచించినట్టయితే ఇది చాలా దారుణమైనటువంటిది. ముహూర్తమునకు సంబంధించినటువంటి బలం ఈ రకంగా దైవం తాను ఒకటి తలచిన దైవం ఒకటి తలచును కనుక అన్నీ అనుకునే చేస్తాం మనం. కానీ దైవ నిర్ణయం ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఏది జరిగినా మన మంచి కొరకే అనేటటువంటి భావం ఇక్కడ ఇదే ఇక్కడ కనిపించేటటువంటిది. అందుచేత ఆ ముహూర్తము బలమైనటువంటిది. రాక్షస సంహారము, రావణ సంహారము సమస్తము కూడా జరగడానికి బలమైనటువంటి ముహూర్తము ఇదే. రాముడు కష్టాలు బాధలు పడ్డాడు. ఏ కష్టాలు బాధలు పడకుండా కార్యఫలం సఫలము కాదు. ఏది జరిగినప్పటికీ మనకు అనుకూలముగా ఆలోచించడం అనేటటువంటిదే మనము చేయదగినటువంటి పని. ఏది మన చేతుల్లో లేదు. మనిషి ఎప్పుడు కూడా మానవ ప్రయత్నం ఉండాలి కనుక కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. కనుకనే మనం మానవ ప్రయత్నంగా మంచి ముహూర్తాన్ని నిర్ణయించుకుంటూ ఉంటాం. ఫలితం మాత్రం భగవంతుడికే వదిలేయాలి. ఫలితం ఏ రకంగా వచ్చినప్పటికీ అది మన మంచి కోసమే జరిగిందని చెప్పి భావించాలి. ఇక్కడ రామ పట్టాభిషేకానికి సంబంధించినటువంటి అంశం అదే. నిజానికి ఈ రామావతారం యొక్క పరమార్థము ప్రారంభమయ్యేటటువంటిది పట్టాభిషేక ముహూర్తంతో. అందుచేత ఆ ముహూర్తము బలమైనటువంటిది. రాముడి కష్టాలు బాధలు పడినప్పటికీ రాముడి యొక్క గొప్పతనం ఏమిటో, స్థితప్రజ్ఞత ఏమిటో, ఎప్పుడు కూడా మనిషి కష్టాల్లోనే ఎదుగుతాడు. స్థితప్రజ్ఞత ఎలాంటిదో, పితృవాక్య పరిపాలన ఎలాంటిదో, రాముడు ఏ రకంగా ఆదర్శవంతమైనటువంటి జీవితం గడిపినటువంటి వాడు, సతుల యొక్క సత్యవాక్య పరిపాలన, పితృవాక్య పరిపాలన సమస్తము కూడా ఆ నిర్ణయంతో ఇక్కడే ప్రారంభమైనటువంటి పట్టాభిషేక ముహూర్తం నుంచి. అందుచేత పట్టాభిషేక ముహూర్తం యొక్క విశిష్టత అంత గొప్పది.